భాగ్యరాజ్ అండి. బేసికల్గా యాక్చువల్గా మన్యం సతీష్ బాబు అనే వ్యక్తి ఈ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలామందికి దందాగా నడిపిస్తున్నాడు. ఇతను ఇదే కాకుండా రెండు వేల పద్నాలుగు దగ్గర నుంచి కూడా ఇతను జాబ్లు ఇప్పిస్తామని చెప్పి, ఇల్లులు ఇప్పిస్తామని చెప్పి చాలా వరకు అందరికీ మోసాలు చేసి తిరుగుతున్నారు. ఈ మోసపోయిన తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి ఒక్కొక్కరు ఎటువంటి ఆర్థిక సాయం లేని లేని వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా నువ్వు స్టేషన్కి వెళ్ళినా సరే ఎవరు పట్టించుకో, కేసు టేకప్ చేస్తాను తప్ప కానీ అది ఏమి ఎంతవరకు వచ్చింది ఎవరికి చెప్పట్లేదు. ఇలా తిరిగి తిరిగి చాలామంది ఉద్యోగాలు మానేసి ఇప్పుడు నేనైతే ఒక సంవత్సరం వరకు ఉద్యోగాలు లేకుండా కేవలం ఇ- ఇతని గురించే కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎయిటీ ఫీట్ రోడ్డు ఉన్న ఏరియాలోనే పది తొమ్మిది నుంచి పది నెలల వరకు ఆ- ఆ ఏరియా మొత్తం నేను తిరిగాను. రోజు ఈ రోజు ఆర్డర్ వస్తుంది, రేపు ఆర్డర్ వస్తుంది అని చెప్పి కలెక్టర్ గారు ఛాంబర్ దగ్గర నిలబెట్టడం, లేదంటే క- కలెక్టర్ గారు గ్రౌండ్ కలెక్టర్ బంగ్లా దగ్గర నిలబడడం, లేదంటే కలెక్టర్ గారి తాలూకా హెలిప్యాడ్ గ్రౌండ్ ఆ ఏరియాలో ఆ పరిధి ప్రాంతాల్లో చాలా మంది దగ్గర డబ్బులు దోపిడీ చేయడం జరిగింది. ఈ విషయం మీద ఇటువైపు నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే కథ మళ్ళీ ఒకదానికే వస్తుంది తప్ప ఎవరు దాన్ని యాక్షన్ తీసుకోవట్లేదు. దీనికి లాస్ట్ ఇవి ఉన్న టూ డేస్ బ్యాక్ ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళాము. కొత్తగా వచ్చిన ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళాము. ఆయన దగ్గర కూడా వెళ్ళి మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఒక బ్యాచ్ ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళారు. కలెక్టర్ గారు కూడా దీన్ని బాగానే స్పందించారు. దీని నుంచి ఖచ్చితంగా మనకి ఆధారాలు ఆధారాలు గట్రా నిరూపితమైనటువంటి ఆధారాలు చాలా మంది బాధ్యులు ఇప్పటివరకు ఉన్న ఒక ఇరవై ముప్పై మంది పైనే ఉన్నారు. ఇంకా చేస్తుంటే ఇప్పుడు తవ్వే కొద్ది ఇంకా వస్తున్నారు, తవ్వే కొద్ది ఇంకా వస్తున్నారు, చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంకా ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా ఇంకా మీ మిత్రుల ద్వారా తెలిసిన విషయం బట్టి ఇంకా చాలా మంది మోసపోయిన వ్యక్తులందరూ బయటకు వస్తున్నారు. ప్రతి ఒక్కరు
మొత్తం ఎంత వర్త్ ఉంటుంది మీ అందరికీ?
ఓవరాల్గా నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటివరకు మీ వినికిడి ఏంటంటే ఒక పదమూడు కోట్ల వరకు ఇతను దీని మీద స్కామ్ చేశాడని టాక్ వచ్చింది. ఆ పదమూడు కోట్లు కూడా బినామీ పేర్ల మీద, భార్య పిల్లల పేరు మీద, లేదంటే వాళ్ళ రిలేషన్ సంబంధించిన వాళ్ళ పేరు మీద డబ్బు తీసుకోవడం, ఆ డబ్బును వేరేగా ల్యాండ్లు కొనడం. విజయనగరంలో కూడా ముప్పై లక్షలు పెట్టి ఈ మధ్యకాలంలో ఒక ల్యాండ్ కొన్నారని తెలిసింది. అది కాకుండా బొట్లపూడిలో కూడా అతనికి ఆల్రెడీ ల్యాండ్స్ ఉన్న డాక్యుమెంట్స్ కూడా కొన్ని వచ్చినాయి. ఇలాగ బినామీ పేర్ల మీద చాలా మందికి మోసగించి అసలు డిపార్ట్మెంట్ ఈ విషయం మీద ఎందుకు చర్యలు ఆగట్లేదు ఇంతవరకు మాకు అర్థం కావట్లేదు. ఇలాగ ఎంతోమంది కొంతమంది సూసైడ్ చనిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని మాకు వినికిడి వచ్చింది. ఈ విధంగా ఇప్పుడు పిల్లలతో ఉన్న వాళ్ళు మొత్తం ఉన్న ఇంట్లో ఉన్న తాలిబొట్టుతో సైతం తనఖా పెట్టి వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఆడి నెత్తి మీద పోసి ఈ రోజు లబోదిబోం దగ్గర మాది మాది సమస్య, మాది తప్పు ఉంది. కాకపోతే ఉద్యోగం కలెక్టర్ గారి ఛాంబర్ దగ్గర తీసుకెళ్లి ఛాంబర్లోని డైరెక్ట్గా కలెక్టర్ గారి సిగ్నేచర్ ఉన్న లటకర్ గారిని అంత ముందు ఉన్న కలెక్టర్ గారి సార్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఆ ఒక్క డాక్యుమెంట్స్ అందరికీ చూపించి ఆ డాక్యుమెంట్లో పక్కాగా ఇది కలెక్టర్ గారి తాలూకు సిగ్నేచర్ అని అందరికీ నమ్మే వాళ్ళకి లోపల ఛాంబర్ దగ్గర తీసుకెళ్లేటప్పుడు మేము నమ్మవలసి వచ్చిందండి.
మీరు ఎలా నమ్మారండి? కలెక్టరేట్ ఏం జరిగింది?
మేము బేసికల్గా ఉద్యోగం కావాలని ఆయన దగ్గర మేము వెళ్ళలేదు. ఆయన అందరికి ఎదుగుతున్నాం. మాలాంటి ఆ నిరుద్యోగులను ఎతికి కాలికి కేవలం టోకరా పెట్టి వాళ్ళ దగ్గర నుండి డబ్బు తీసుకొని ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని ప్రతి వాయిదా పద్ధతిలో చాలా వరకు క్యాష్ మొత్తం కూడా చాలా మంది కూడా బై హ్యాండ్ ఎక్కువ మంది ఇచ్చేసారు.
కొంత డబ్బు మాత్రం ఫోన్పే త్రూ ఇచ్చారు. ఎందుకంటే తెలివిగా ఇతను ముందుగుండా తప్పించుకోవడానికి ప్లాన్ చేసుకున్నాం, మేము గ్రహించలేకపోయాం. చాలా వరకు అందరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఒక డమ్మీ డమ్మీ చెక్లు ఇచ్చి వేరే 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 బ్యాంకులు ఉన్న చెక్లు ఇచ్చేసి ఆ చెక్కులను అవి పోయి ఆ చెక్కులు వీళ్ళే తీసుకొని దొంగతనం చేశారని చెప్పి తిరిగి ఫిర్యాదు చేస్తాడు. దాంట్లో మెయిన్ కీలక పాత్ర ఏంటంటే మన్యంపూడి సుజాత అన్న వ్యక్తి, ఈవిడ భార్య ఉన్నారు. ఆవిడ గవర్నమెంట్ జడ్పీహెచ్ స్కూల్ పాతపట్నంలో పనిచేస్తున్నారు. ఆవిడ దగ్గర మేము రెండు సార్లు వెళ్ళాము. ఆవిడ కూడా ఈ డబ్బు తీసుకు ఆవిడ ఆవిడ దగ్గర కూడా ఆవిడ ఎందుకంటే ఇంతకుముందు ఈ డబ్బు ఇచ్చేటప్పుడు కూడా ఆవిడ కారులు ఇతనితో పాటు రావడం మేము ఎవరో అసిస్టెంట్ ఏమో అనుకున్నాం తప్ప ఈవిడ కూడా అందులో ఒక భాగమైన విషయం మాకు తెలియదు, ఆవిడ భార్య అని కూడా మాకు తెలియదు.
ఆవిడకి ఎందుకు వెళ్ళారు?
తర్వాతగా మేము మా పర్సనల్ ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే ఆవిడ కూడాను ఈ ఈ పెద్ద ముఠ ర్యాకెట్లో మెయిన్ కీలకమైన వ్యక్తి ఆవిడని తెలిసింది మాకు. ఆవిడ ఏంటంటే డబ్బు తీసుకోవడం, ఆ డబ్బుని వేరేగా మళ్లించడం, వాళ్ళ అబ్బాయి కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగ గవర్నమెంట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడని కూడా తెలిసింది హైదరాబాద్లో. ఆయనకు ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు వాల్యూ చేసిన హార్లీ డేవిడ్సన్ బైక్ కొని ఇవ్వడం, ఇవన్నీ కూడా ఇలా ప్రజల మీద తీసుకున్న ప్రతి ఒక్క సొమ్ము కూడాను వాళ్ళు ఇలాగే వాళ్ళ విలాసాలకి విందులకు మాత్రం యూజ్ చేసుకుంటున్నారు. అది కీలకంగా అందరికీ తెలుసు, ఉన్న శాఖల్లో చాలా వరకు అందరికీ తెలుసు, అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్న విషయం కూడా తెలుసు. ఎందుకంటే మేము అతను పట్టుకుని నిలదీసే సమయంలో మాకు పోలీసుల దగ్గర ఫోన్లు రావడాలు, మమ్మల్ని మానసికంగా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టడాలు, మేమేది ఇప్పుడు కేసు పెట్టిన మేము నాలుగైదు ట్రిప్పులు మేము పిల్లల భార్యలను పట్టుకొని మేము అక్కడికి వెళ్ళి స్టేషన్ దగ్గర కూర్చోవడం, ఆ ఎగతాళి చేయడం, చాలా ఇబ్బందులు గురయ్యాం మేము. మేము మాలాంటి సామాన్యం ఏంటంటే ఒక రోజు డొక్కాడితే డొక్కాడిన పరిస్థితి.
వాళ్ళ ఆవిడ ఏమైనా హామీ ఇచ్చిందండి మీకు?
హామీలు అంటే ఆవిడకి ఒకరికి ఇద్దరికైతే ఆవిడ హామీ ఇచ్చేది, ఒకరిద్దరు లేరండి అందులోని ఎంతో మంది వస్తున్నారు రోజుకి.
ఇప్పుడు ఆవిడ అక్కడ పనిచేస్తున్నారు చెప్తున్నారు కదా, మీరు ఏమైనా వెళ్ళారా?
మేము వెళ్ళామండి రెండు సార్లు జడ్పీహెచ్ స్కూల్కి వెళ్ళడం, అక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం, ఆయన ఇక్కడ గలాట వద్దని చెప్పడం, సార్ మా పరిస్థితి ఈ విధంగా ఉంటే ఆయన కూడా మందలించారు. కానీ వీళ్ళు ఏంటంటే ఇదే దందాగా నడుపుకొని వచ్చిన డబ్బంతని వేరే వేరే జిల్లాల్లో ఎక్కడో ప్రాపర్టీ రూపాన్ని మార్చేసి అది వీళ్ళ పేరు మీద ఉండకండి. ఇంతకుముందు అతను ఏసీబీ కూడా దొరికాడు, లంచం తీసుకుని సరుబుద్ధుల మండలం చేసిన ఏసీబీ దొరికారు. ఆ ఫోటో ట్యాక్స్ కూడా ఆల్రెడీ కలెక్టర్ గారికి మేము పెట్టడం జరిగింది. దీని మీద మాకు కీలకంగా కావాల్సింది అంటే కేసులు కాదండి, దీని మీద కేసులు అడిగైతే శిక్ష పడద్దని కాదు. మాకు కావాల్సింది ఏంటంటే మా మనీ మాకు కావాలి, మా డబ్బులు మేము బంగారాలు గట్రా తనఖాలు పెట్టి వేరే దగ్గర మూడు రూపాయలు ఇంట్రెస్ట్ తెచ్చి వాడిన డబ్బు మాకు కావాలి. ఆ డబ్బు వస్తే తప్ప మా కుటుంబంతో ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మాది.
ఈరోజు ఎన్ని ఎంక్వైరీలు పడుతున్నాయి, ఏసీబీకి దొరికాడు రెడీ హ్యాండెడ్. ఎంత ఉన్నా ఈ రోజు కూడా గవర్నమెంట్ జీతం తీసుకుంటుంది. ఎలా?
అదే సార్, అదే ఫజిల్ మాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ నిర్లక్ష్యత, లేకపోతే గవర్నమెంట్లో సత్తా లేదా, లేకపోతే సామాన్యులు అంటే అంత ఎటకారమా నాకు అర్థం కావట్లేదు. ఒక దొంగని తెచ్చి మీరు పబ్లిక్ ఏరియాలో దొంగని తెచ్చి కూర్చొని పెట్టి లోపల అతనికి సీట్ వేసి కూర్చొని పెడుతున్నారు. పబ్లిక్ డబ్బు మోసపోయినడికి బయట రోడ్డు మీద వదిలేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది అది పద్ధతి కాదు సార్. అది అది గవర్నమెంట్ ఇప్పటికైనా మేల్కొని అందరికీ న్యాయం జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఈ రోజు వచ్చిన మెజిస్ట్రేట్ గారు మంచి వాళ్ళని విన్నాం, కొత్తగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా డెఫినెట్గా దీన్ని న్యాయం జరుగుతుంది మేము నమ్ముతున్నాం సార్. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
జిల్లాన జాబ్ చేసేవాడండి. అక్కడి నుండి ఒక అమ్మాయి ఒక ఆవిడ ద్వారా పరిచయం అయ్యాడు. పరిచయం అయితే తర్వాత ఇతను ఆర్టీసీ చేసేవారు. ఆ టైంలో రిటైర్ అయ్యాడు. రిటైర్ అయితే పాప పెళ్ళికి అనేసి ఆ డబ్బులు ఉంచేసాము. ఆ డబ్బులు ఉంచేసి ఇతను ఆ టైంలో పరిచయం అయ్యి తర్వాత మా పాప అమ్మాయి అలా పరిచయం అయింది. మీకు జాబ్లో ఉన్నారని అంటే మా అన్నయ్య అన్నాడు జాబ్ లేకుండా అనేసి. మా పాప అంటే సరేలే అది నేను వేయిస్తాను, మరి బాబు కానీ జాబ్ కానీ వస్తే మీ పాపకు అప్పుడు ఎలాగైనా పెళ్లి చేసుకోవచ్చు కదా అనేసుకొని అనేసారు. అని సరేనంటే ఫోన్లో జాబ్ అన్నారు కదా అనుకుని ఎవరు మన ఆస్తున్నారు కదా, అయితే డబ్బులు తొమ్మిది లక్షలు ఇచ్చాను. అంటే అప్పుడప్పుడు వేసాం ఫోన్పే.
ఏ జాబ్ ఇప్పిస్తాను?
ఈ పంచాయత్ సెక్రటరీ సీనియర్ సెక్రటరీకి వేస్తాను, మీకు గారు కానీ రంగస్థలం కానీ ఎక్కడైనా వేస్తాం అనేసుకొని అన్నాడు. సరేననుకుని అనేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఈ ఏసీబీ దీనికి దొరికిపోయాడు కారు వేలకి. అప్పుడు మాకు తెలిసింది మంచోడు కదా. అక్కడి నుండి అక్కడ మేము మొదలు పెట్టాము. వాడి దగ్గరికి వెళ్ళడము చేయడము అవన్నీ చేయడము, మాకు చెక్కులు ఇవ్వడం ఇవన్నీ చేశాడు. అది మా పాపకు పెళ్ళండి వీళ్ళకి ఇచ్చండి అనేసి అంటే అది సరేనమ్మా ఇచ్చేస్తాను మరి జాబులు ఇదైతే అనేసి అంటే ఇంకొక లాయరు ఉండేవాడు ఆమదాల సార్, వీడికి ఆడు సపోర్ట్ అనమాట. ఆడు మా ఇంటికి వచ్చాడు, అమ్మ అతను చాలా మంచివాడు పర్వాలేదు, నేను మీకు హామీ కొంటాను, నేను లాయర్ను నేను లాయర్ను మీరు డబ్బులు ఇచ్చేస్తారమ్మా మీ పాప కదా, అయ్యయ్యో నాకు ఆడపిల్లలు ఉన్నారు పర్వాలేదు నేను హామీ కొంటాను, మీరు సంబంధంకి ఇచ్చేయండి అమ్మా అని అనేసి అన్నాడు. ఇదేంటి ఇచ్చేస్తారంటే సరే సంబంధం వచ్చింది, మాట వచ్చా మరి తప్పేది డబ్బులు మరి ఇవ్వలేదు. ఆ ఏదో నా కొడుకు చచ్చాడు, లాయర్ చచ్చాడు. మరి ఇలాగే నేను అప్పుడు అప్పుడు కూడా తిట్టాను, వాడు చచ్చడానికి ఇలా తిప్పుతుంటే మాకు అలా తిప్పుతుంటే లేదు మరి ఇంకే డబ్బులు అంటే మరి వీటి దగ్గర తొమ్మిది లక్షలు ఉంటే ఇంకేం పెళ్ళి అవుతుంది. ఆ పెళ్ళి అవ్వలేదు. తర్వాత ఈ గెస్ట్ హౌస్కి కలెక్టర్ గెస్ట్ హౌస్కి మాకు ఇంకొకరికి తిప్పాడు. మా ఆయన అయితే బ్యాగ్ పట్టుకుని డబ్బులు ఇచ్చేస్తాడు సలగా. మళ్ళీ మా అల్లుడలో ఇక్కడ వైజాగ్ ఉంటే అక్కడికి అతనికి రమ్మని పాపం అతను ఉదయం నుండి సాయంకాలం దాకా అతను కూర్చున్నాడు. అతనికి డబ్బులు ఇవ్వలేదు, మాకు ఇవ్వలేదు. ఇలాగే ఇలాగ తిప్పుకొని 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 ఇలాగ ఉన్నాం. ఇది తర్వాత ఒకరోజు కాంప్లెక్స్ మొత్తం తిప్పాడు వస్తాడని, డబ్బులు తెచ్చి ఇచ్చేస్తాను మరి డబ్బులు ఇంక ఇలాగ అందరూ కూడేసి ఇలాగ మరి ఇంకా అలా ఇంటికి వెళ్ళాం నాలుగైదు సార్లు. వాళ్ళ ఇంటికి అలా ఆవిడ అన్నది, వాళ్ళ ఆవిడ మాట్లాడింది.
ఎవరున్నారు? ఏంటి అలా ఆవిడేం చేస్తారు?
అలా టీచరు పాతపట్నంలో టీచర్ అనమాట సుజాత అని, బేతాల సుజాత.
ఆడేటి హామీ ఇచ్చింది?
ఆవిడైతే ఆమె ఇవ్వలేదు. అప్పుడు ఫోన్ చేసింది లాయన్కి, మేము వెళ్ళి కూర్చోడము, అతను ఇతను ఫోన్ చేసింది, నువ్వు ఇలా దగుడుబాజీ పనులు చేస్తావా అదేంటి ఇదేంటి అనుకో మా దగ్గర తెచ్చింది. నా అమ్మ మీరు ఎందుకు వెళ్ళారు, నా పరుపు పోయింది, నాకు ఇంక పరువు తీస్తారు ఇంకేంటి అదేంటి ఇదేనా, నీ పరువు ఇంక మేము తీయడం ఏంటి ఆయన వేసుకున్నాక అక్కడ నుండి ఉండి వచ్చాం. తర్వాత ఇంకోసారి వెళ్తాడు వాళ్ళ మరదలు మాట్లాడింది, మేసరు వచ్చారే మేసరు ఆవిడ. అవునమ్మా, అయితే ఇతను పెళ్ళికి పాపకు సంబంధం ఆడి సంబంధం ఆడేసి అన్నారు. నీటిలో గీత పెట్టేసి ఒడ్డు మీద ఉండి బేరం ఆడితే తెలగవుతుంది, పాపకు పెళ్లి ఇస్తే మేమెంత ప- పరుగుతూ పోవాలంటే అన్నిసార్లు మీరు అండమెట్టని అనేసుకొని ఆవిడ అన్నది. సరే అనుకున్నాను. ఒక పండగ రోజు పండగ రోజు మా ఇద్దరం వెళ్ళాము. ఆ, మన ఇద్దరమేనా వెళ్ళి అలా ఉదయం నుండి సాయంకాలం దాకా కూర్చున్నామండి. ఆకలి వేసేస్తాను, అసలు వంట చేసుకోలేదు.
ఈయనకి ఆవిడకి సంబంధం ఉందా? ఇష్యూలో ఉంటుందా?
ఎవరు?
ఈ ఇప్పుడు సతీష్ కుమార్
ఆవిడ ఉన్నదండి, మొత్తం ఈ ఆస్తి మొత్తం ఆవిడ పేరునే ఉన్నది. అంతా రాశాడు. వీడి దగ్గర ఏం లేదు, అందుకే అలా తమలో ఆడుతున్నాడు. వీడి దగ్గర ఏం లేదు. ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు, ఎన్ని డబ్బులు మరి ఆడి దగ్గరే ఉన్నాయి కదా. అంతా ఇగో కొడుకు నాలుగు లక్షల బండి, కొడుకు నాలుగు లక్షల బండి.
కొడుకు ఈ డబ్బులు తట్టుకుని చేస్తాం.
ఆ చెప్తాను, ఎంతమంది ఇలా మా మోసపోయారు.
ఓకే.